కడప నగరంలోని టీటీడీ కళ్యాణ మండపంలో వర్కాస్ కంపెనీ 1,00,000 రూపాయలకే మూడు ఎలక్ట్రిక్ బైకులను అమ్ముతూ ప్రదర్శన జనవరి 24, 25, 26 తేదీ వరకు కొనసాగిస్తున్నట్లు కంపెనీ ఫౌండర్ CEO Ram Gangireddy, incharge Ram Venugopal రెడ్డిలు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. వర్కాస్ కంపెనీ ఫౌండర్ CEO Ram Gangireddy మీడియాతో మాట్లాడుతూ,
సో మేము ఈ వర్కాస్ కంపెనీని మనం ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి మనము ఈ మ్యానుఫ్యాక్చరింగ్ స్కూటర్స్లో ఉన్నాము. సో ఇది మనం ఇంతవరకు పెద్ద పెద్ద కంపెనీస్ మనం తయారు చేసి స్కూటర్స్ సప్లై చేసేవాళ్ళము. బట్ కానీ ఇప్పుడు మన కంపెనీ డైరెక్ట్ వర్కాస్తో, సో డైరెక్ట్ మన ప్రజలకు తక్కువ ధరలో మనం ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ ముందుకు వచ్చాము. ఈ లక్ష మూడు బండ్లు ఎందుకంటే ఒక ప్రజలకు ఇమీడియట్గా ఒక గుర్తింపు రావాలి, 10 మంది తెలియాలి ఎలక్ట్రిక్ బైక్స్ అని చెప్పి ఉద్దేశంతోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్. తర్వాత మళ్ళీ కొనాలంటే మళ్ళీ 10,000 ఎక్కువ అవుతుంది ఈచ్ వెహికల్ పైన.
సో కాబట్టి మ్యాక్సిమం మనం ఎంతమంది వస్తే అంతమంది ఇవ్వాలని ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి ఈరోజు ఇంకా రేపు 2 డేస్ టైం ఉంది కాబట్టి ప్రజలు ఇంకా వచ్చి చూసి మీరు ఎంతమంది మీరు వచ్చి ఇక్కడ బుకింగ్ చేసుకుంటే ఒకవేళ ఇమీడియట్ డెలివరీ చేయకపోయినా కూడా వితిన్ 10 డేస్లో మనం డెలివరీ చేయగలుగుతాం, ఎక్కువ ఎంతమంది వచ్చినా బట్టి కలర్స్ బట్టి. సో బట్ ఉన్న వరకు మనమైతే ఎన్ని వెహికల్స్ ఉంటే అన్ని మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం ముందర. ఎందుకంటే మనం ప్రజలకు ఉపయోగపడాలి ఆ బైక్స్, దానివల్ల వాళ్ళకు 10 రూపాయలు సేవ్ హ్యాపీగా ఫీల్ అయితే చాలు మనకు. ఆ ఉద్దేశంతో మనం చేస్తున్నాము. ఇది not about the profit but more about how we can help people అనే ఉద్దేశంతో చేస్తున్నాము. అంత ప్రాఫిట్ పెట్టుకోవాలి కాబట్టి ఇదే ప్రైస్కి అయితే కంటిన్యూస్ చేయలేము. బట్ ఈ ఇనిషియల్ ఆఫర్ ఇచ్చిన తర్వాత కూడా తర్వాత ఇచ్చే ప్రైస్ మార్కెట్లో కంటే కూడా తక్కువే ఉంటుంది మన వెహికల్ ఎప్పటికైనా. సో కాబట్టి ఆ తర్వాత కూడా మనం కొనుక్కోవచ్చు. మన షోరూమ్స్ ఆల్రెడీ కమలాపురం, కడప, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ ఎక్స్పో ద్వారా ఇంకా అవేర్నెస్ ఎక్కువ పెరిగి ఇంకా ఎక్కువ షోరూమ్స్ అన్ని చోట్ల పెరిగితే ఇంకా మనం ఇంకా ఎక్కువ మందికి మనం సర్వీస్ కానీ సపోర్ట్ కానీ ఇవ్వగలుగుతాము. సో కాబట్టి డీలర్షిప్స్ కూడా మనం ఆఫర్ చేస్తున్నాము. కేవలం సుమారుగా 8 నుంచి 10 లక్షల రూపాయలతో మీరు ఆల్రెడీ ఒక షోరూమ్ పెట్టుకోవచ్చు. మనం దానికి కావాల్సిన ట్రైనింగ్ అన్నీ కూడా మేము ఇస్తాము, సపోర్టింగ్ అంతా కూడా. So it's a very big business, మంచి బిజినెస్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఫ్యూచర్ అంతా ఈవీనే కాబట్టి 10 to 12% మీకు కమిషన్ ఉంటుంది ప్రతి ఒక్క వెహికల్ పైన. సో అది
బ్యాటరీ గురించి ఏమన్నా?
సో యా బ్యాటరీస్ ఈ ఏదైతే ఆఫర్ ఇస్తున్నామో 33,000 రూపాయల ఆఫరు, ఇది దీంట్లో గ్రఫీన్ బ్యాటరీ. ఈ గ్రఫీన్ బ్యాటరీ పేలిపోయే కానీ ఫైర్ వచ్చే కానీ ఛాన్సే లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇంపాసిబుల్. ఇంతవరకు జరగలేదు, ఆ ఇన్సిడెంట్ జరగలేదు. ఓన్లీ లిథియం అయాన్ బ్యాటరీలోనే జనరల్గా ఫైరింగ్ అయ్యే ఛాన్స్ ఉండింది. బట్ కాకపోతే మనం ఇచ్చే బ్యాటరీస్ మేము ఈ వెహికల్ ఇచ్చేది fire proof and water proof ఇస్తున్నాము. ఎందుకంటే దాంట్లో టెక్నాలజీ అంతా మారింది ఇప్పుడు. సో మన బ్యాటరీస్ అన్నీ కూడా స్మార్ట్ బిఎంఎస్తో ఉంటాయి. అవి బ్యాటరీ యొక్క టెంపరేచర్ అన్నీ మానిటర్ చేస్తుంటాయి. తర్వాత దాంట్లో బ్యాటరీలో వాడే బ్యాటరీ పాటింగ్ మిక్స్ అని ఉంటుంది, పాటింగ్ మిక్స్. ఆ పాటింగ్ మిక్స్ మనము అది ఫైర్ కాకుండా లోపల ఆక్సిజన్ అంతా తీసి అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఫైర్ కాకుండా ఉంటుంది అది. సో ఆ ప్రికాషన్స్ అన్నీ ఉన్నాయి.
ఎన్ని కిలో?
మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఆల్మోస్ట్ 45 కిలోమీటర్స్ నుంచి 160 కిలోమీటర్స్ వరకు ఉన్నాయి మన దగ్గర వెహికల్స్, కాస్ట్ బట్టి బ్యాటరీ బట్టి. సో ఇప్పుడు ఇచ్చే ఈ ఆఫర్ అయితే ఏదో ఇస్తున్నామో 4 బ్యాటరీస్ ఆఫర్, అది 45 to 50 kilometres ఇస్తారు. అదే ఇంకా ఎక్స్ట్రా బ్యాటరీ 5 బ్యాటరీస్ యాడ్ చేసుకుంటే ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ వరకు రేంజ్ వస్తుంది. అది గ్రఫీన్ బ్యాటరీలు. అదే లిథియం అయాన్ బ్యాటరీలు అయితే మనం జనరల్గా 60 వోల్ట్స్ 30 Ah యాంపియర్తో ఆల్మోస్ట్ 70 కిలోమీటర్స్ వరకు అది మీకు సారీ రేంజ్ వస్తుంది. లేదా అంతకన్నా ఎక్కువ కావాలి అంటే 90 కిలోమీటర్స్ వరకు ఉంది. ఈవెన్ ఇంకా కావాలంటే వన్ డబల్ బ్యాటరీ వేసుకోవచ్చు, ఎక్స్ట్రా బ్యాటరీ. ప్రతి ఒక్క వెహికల్లో 2 బ్యాటరీస్ వేసుకునే సదుపాయం ఉంది ఫ్రేమ్లో. అది వేసుకుంటే 160 కిలోమీటర్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.